అమెరికాలో ఉన్నత విద్య కోసం వెళ్లే విద్యార్థులకు ట్రంప్ ప్రభుత్వం కొత్త ఆంక్షలతో షాకిచ్చింది. డిపార్ట్మెంట్ ఆఫ్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ విదేశీ విద్యార్థులు, ఎక్స్చేంజ్ విజిటర్లు, మీడియా ప్రతినిధులకు జారీ చేసే F one, J one, I వీసాలపై కఠిన నిబంధనలను ప్రతిపాదించింది. ఈ కొత్త నిబంధనలు అమల్లోకి వస్తే అమెరికాలో చదువుకుంటున్న మూడు పాయింట్ మూడు లక్షల మంది భారతీయ విద్యార్థులపై తీవ్ర ప్రభావం పడనుంది. ప్రస్తుతం ఎఫ్ వన్, జే వన్ వీసాలకు ఉన్న డ్యూరేషన్ ఆఫ్ స్టే వెసులుబాటును తొలగించి గరిష్టంగా నాలుగేళ్ల కాలపరిమితి విధించనున్నారు. ఈ వెసులుబాటు ద్వారా విద్యార్థులకు తమ కోర్సు పూర్తయ్యే వరకు అమెరికాలో ఉండే అవకాశం ఉండేది. కానీ కొత్త ప్రతిపాదనల ప్రకారం నాలుగేళ్ల తర్వాత విద్యార్థులు తమ వీసాను పొడిగించుకోవాలంటే U S citizenship and immigration services ద్వారా అనుమతి పొందాలి. ఇది భద్రతా సమస్యలను నివారించడంతో పాటు అమెరికన్ పౌరుల ప్రయోజనాలను కాపాడుతుందని డిహెచ్ఎస్ తెలిపింది. ఈ ప్రతిపాదనలు ఫెడరల్ రిజిస్టర్లో ప్రచురితమై ముప్పై రోజుల పాటు ప్రజాభిప్రాయాలను సేకరించనున్నారు. అయితే ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా తక్షణమే మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసే అవకాశం కూడా ఉందని ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. గ్రాడ్యుయేట్ స్థాయి ఎఫ్ వన్ విద్యార్థులు కోర్సు మధ్యలో ప్రోగ్రాములు మార్చుకుంటే ఆంక్షలు తప్పవు. మరోవైపు వీసా పొడిగింపు కోసం గ్రేస్ పీరియడ్ను అరవై రోజుల నుంచి ముప్పై రోజులకు కుదించనున్నారు. మీడియా ప్రతినిధుల ఐ వీసాలను రెండు వందల నలభై రోజులకు పరిమితం చేయగా చైనీస్ మీడియా ప్రతినిధులకు తొంభై రోజుల ఆంక్ష విధించనున్నారు. ఈ మార్పులు అమలైతే రెండు వేల ఇరవై నాలుగులో ఒకటి పాయింట్ ఆరు మిలియన్ల ఎఫ్ వీసా హోల్డర్లు, మూడు పాయింట్ ఐదు ఐదు లక్షల జే వీసా హోల్డర్లు, పదమూడు వేల I visa హోల్డర్లపై ప్రభావం పడనుంది. రెండు వేల ఇరవైలో ఇలాంటి ప్రతిపాదనను ట్రంప్ ప్రభుత్వం తెచ్చినప్పటికీ బైడెన్ సర్కార్ దాన్ని ఉపసంహరించింది. ఈ కొత్త నిబంధనలు అమెరికా ఉన్నత విద్యా వ్యవస్థపై, ముఖ్యంగా భారతీయ విద్యార్థులపై తీవ్ర ప్రభావం చూపనున్నాయి.